మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
ఖచ్చితంగా చాలా ఆనందంగా ఉందండి. ఇవాళ ఆయన్ని క్యాంప్ ఆఫీస్లో కలిసి కంగ్రాచులేట్ చేయడం జరిగింది. ఆయన బాధ్యతలు తీసుకున్న తరుణంలో ఖచ్చితంగా pawan kalyan గారి నాయకత్వంలో మా ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి, ఒక రోల్ మోడల్ నియోజకవర్గంలో దాన్ని తీర్చిదిద్దడానికి నేను సాయశక్తులా కృషి చేస్తాను. ప్రజలకు మాట ఇచ్చున్నాను. అఖండ మెజారిటీతో నన్ను ఈరోజు ప్రజలు ఆదరించారంటే ఖచ్చితంగా నేను చేస్తానన్న నమ్మకంతో ఆ నమ్మకాన్ని నేను నిలబెట్టుకుంటానని కూడా ప్రజలందరికీ మాటిస్తున్నాను.
pawan kalyan గారు డెవలప్ గురించి ఏం చెప్పారు రాష్ట్రం?
pawan kalyan గారు అయితే ఆయన తీసుకున్న శాఖలను బట్టి మీకు అర్థం అవుతుంది. రూరల్ డెవలప్మెంట్ అనేది కంప్లీట్గా నెగ్లెక్టెడ్ ఏరియా. దాన్ని ఆయన తీసుకున్నారంటే ఈరోజు ఖచ్చితంగా ఆ ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండి మా చేత అక్కడ అంతా కూడా డెవలప్మెంట్ చేయించడానికే ఆయన ఆ సేవలు శాఖలు తీసుకోవడం జరిగింది ఈరోజు. ఎందుకంటే అది చాలా ముఖ్యమైనవి అవన్నీ కూడా మనకి కాబట్టి. ఎందుకంటే ఆ ప్రాంతాల్లోనే చాలా కబ్జాలు అవన్నీ జరుగుతున్నాయి. పేద ప్రజల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. గత ఐదేళ్లలో అయితే పేద ప్రజల్ని ఇంకా పేదవాళ్ళని చేశారు. మా ప్రాంతంలో అయితే ఖచ్చితంగా చాలా డీపట్టా భూముల మీద ఆధారపడిన పేదవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరి దగ్గర నుంచి ఆ భూములు లాక్కుని వాళ్ళని అన్యాక్రాంతం చేసిన ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి గట్టిగా బుద్ధి చెప్తాం. ఖచ్చితంగా వాళ్ళందరికీ అండగా నిలబడతానని మాటిస్తున్నామండి.
మేడం, డిప్యూటీ స్పీకర్ రేస్లో ఉన్నారు సార్, ఏమైనా ఇంటిమేషన్ ఇచ్చారా?
గతంలో.
నిన్న కూడా మీరు సెక్రటేరియట్కి వచ్చిన పరిస్థితి, లే- ఎల్లుండి నుంచి అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అవబోతున్నాయి, ఏమన్నా ఇంటిమేషన్ ఇచ్చారా మీకు?
ఇంకా ఏమీ రాలేదండి. ఖచ్చితంగా సార్ని మర్యాదపూర్వకంగా కలవడానికి వచ్చాము. ఎవరైనా బాధ్యతతో నిర్వర్తించినప్పుడు ఆయన ఖచ్చితంగా దానికి తగ్గట్టుగానే ఫలితం ఇస్తారు. ఆయన మీద నమ్మకం మాకున్నది. ఆయన నిర్ణయానికి అవన్నీ వదిలేస్తున్నాము. కష్టపడి పనిచేసాం, గెలిచాం, ప్రజల ఆదరణ పొందాం, ప్రజాస్వామ్య పరిరక్షణ చేస్తూ సుప్రజ మంచి పరిపాలన అందించడానికి ముందుకు వస్తున్నాం. జై Janasena.
Okay ma'am, thank you.